స్త్రీలను వివక్ష లేకుండా చూస్తే స్త్రీలు కూడా అన్ని రంగాల్లో రాణిస్తారు. స్త్రీ విద్య కుటుంబానికే కాకుండా ప్రపంచానికే వెలుగునిస్తుందని తెలియజేయడం ఈ బుర్రకథ ఉద్దేశం. జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము. చదువులనిచ్చు సరస్వతల్లి చల్లంగా చూడమ్మా. సిరులనిచ్చేటి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా. తందానే దేవనందన సరికిట దుష్టరిత.
ఓ అన్ను, ఈరోజు ఏ కథ చెప్పబోతున్నావురా?
ఏదో కాదా, నలమహారాజు కదా, మరాఠీల కదా, రామ కదా, సీతమ్మ ఇష్టాలు.
ఏందక్క, కథలన్నీ పాత కథలు అయిపోయాయి కదా, కొత్త కథ ఉంటే సరే చెప్పరాదే.
ఏందిరా, పాతంటే రోతగా ఉందా? అయితే పాత గ్లాసులు, గొలుసులు, బిందెలు అన్ని తీసి పారేస్తావా ఏంటి? ప్రతి ఓడికి ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. పాత లేని కొత్త దగ్గరగా తిక్క సన్నాసి. ఇప్పుడు అందరూ కొత్త కొత్త నడుస్తున్నారు కానీ పాతలో నుంచే కదా కొత్త పుట్టుకొచ్చింది.
అరే, ఇప్పుడు నేనేమన్నానని కలుషాలు కాకిని చాలా అరుస్తున్నావు? పాత అంటే రోదాన్ని ఏమన్నా అన్నానా? కాలం మారినా ఇంకా మనం పాతలోనే బతుకుతున్నామా? బస్సులు రైలు కొత్త అంటే ఎడ్ల బండి మీద ప్రయాణిస్తున్నామా అక్క?
అరే తమ్ముడు, చెల్లి, మీరు అట్లా కొట్లాడుకొని రసాభాస చేయకండి. తమ్ముడు అన్నట్లే కొత్త కథనే చెప్పుకుందాం. ఈ రోజు మనం చెప్పుకునే కథ పేరు సీత ఇష్టాలు. పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కదరా. చదువు సంధ్యలో పేరు పొందిన చక్కనమ్మ కదరా. తందానే దేవనందన సర్కిట సుసరిత.
ఇంతకు ఎవరా బయట బొమ్మ, ఏమా కదన్నా?
అయ్యలారా అమ్మలారా, స్త్రీలు వెలిసిన భారత భూమిలో రత్నాలు పండిన రత్నాల నేల ఈ తెలుగు నేల. ఆ తెలుగు నేలలో రామాపురం అనేది ఒక పల్లెటూరు. ఆ పల్లెలో శివయ్య, గౌరమ్మ అనే పేరున దంపతులు ఉన్నారు. ఆ దంపతులకు పుట్టిన సంతానమే సీత. సీతను బడికి పంపాలనుకుంటున్న సమయంలోనే మరో కొడుకు పుట్టాడు. ఇంతటితో సంతానాన్ని ఆపేద్దామా వద్దా అని మదన పడుతుండగానే మరో కూతురు పుట్టింది.
ఆలస్యం అమృతం విషం అంటే ఇదేనేమో అన్నా.
నువ్వు కాస్త నోరు మూస్తావా మూయవా?
నోరు మూసే కాలం ఎప్పుడో పోయింది అక్కు. ప్రశ్నించేవాడే ఉత్తముడు, మాట్లాడేవాడే మంచోడు.
తరువాత కథ వినండి. పూట గడవని తల్లిదండ్రులకు పాటలెక్కువాయే. పంటలు పండక పొట్ట నిండక కష్టం ఎక్కువాయే.
తందానే దేవనందన తరికిట జుంతరిత.
ఇంతకు సీత బడికి వెళ్ళిందా లేదా?
లేదు చెల్లెమ్మ, అమ్మా నాయన పనులకు వెళ్తే తమ్ముణ్ణి చెల్లిని చూసుకోనీకే తన జీవితం అంతా అంకితం అయిపోయింది.
అదేందన్నా, పిల్లలు బడిలో పెద్దలు పనిలో అన్న సంగతి వాళ్ళకు తెలియదా అన్న? 16 ఏళ్ల లోపు పిల్లలను పనిలో పెట్టకూడదు అన్న చట్టాన్ని వాళ్ళు పట్టించుకోలేదా అన్న?
అరే తమ్ముడు, చట్టాలు అమలు చేయడం ఎవరో ఒకరి పని అనుకున్నంత కాలం మన పరిస్థితుల్లో మార్పు రావురా.
అయ్యయ్యో,
ఇంతకు ఆ చిన్న ఏమేం పనులు చేసిందన్నా?
ఇంటి పనులే చేస్తారా, వంట పని ముందు నెట్టరా, బీడీలను తాను పెట్టరా, పత్తి చేలకే పోతరా, కొవ్వొత్తిలా బతుకాయరా, వీరా సోదర చదువుల తల్లి వీరగాథ ఎప్పుడు, నిరుపేదగాథ ఎప్పుడు.
సై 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 సై. తన్నానే
తందానే దేవనందన తరికిట.
తర్వాత ఏం జరిగిందన్నా?
ఇంకేం జరుగుతుందక్క, నాలుగు రాళ్ళు సంపాదించి 60 రాళ్లతో వాళ్ళ పిల్ల నెత్తి మీద నీళ్లు చల్లి పెళ్ళేస్తుంటారేమో.
లేదు తమ్ముడు, అదే కనుక జరిగితే మన కథకు అర్థం లేదురా. అప్పుడే ఆ ఊరికి శ్రావణి అనే కొత్త టీచర్ వచ్చింది.
అబ్బబ్బబ్బా,
టీచర్లు ఇవన్నీ పట్టించుకుంటారా ఏంటి? పట్టించుకున్నా కానీ వినేవాళ్ళు ఉంటారా? విన్నా కానీ మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బడి టీచర్లు చదువుతో పాటు మంచి మంచి సూక్తులను, మంచి మంచి కథలను చెప్తారు. ఆటలను ఆడిస్తారు, పాటలు పాడిస్తారు. బడి పిల్లలను తమ సొంత బిడ్డగా చూసుకుంటారు.
అవును తమ్ముడు, నువ్వు ఊహించింది నిజమే. శ్రావణి టీచర్ కూడా అటువంటి టీచరే. ముందుగా ఊరికి రాగానే బడిలో పిల్లలు ఎవరెవరున్నారు, వాళ్ళు బడికి వస్తున్నారా లేదా అని తెలుసుకోవడమే. అప్పుడు శ్రావణి టీచర్ శివయ్య గౌరమ్మ దంపతుల వారింటికి వెళ్ళింది.
అయితే అది గమనించిన గౌరమ్మ సీతను ఇంట్లోనే దాచిపెట్టి అటువంటి వారెవరు ఇంట్లో లేరని చెప్పుకుంటుందా అక్క?
నువ్వు అతిగా ఊహించకురా, ముందు అన్న చెప్పేది విను.
అవును తమ్ముడు, నువ్వు ఊహించింది నిజమే. గౌరమ్మ శ్రావణి టీచర్ కు అబద్ధం చెప్పింది. సీతను ఇంట్లోనే దాచిపెట్టి అయ్యో అటువంటి వారు ఇక్కడ ఎవ్వరు లేరు అని అబద్ధం చెప్పింది.
అయ్యో, అప్పుడు ఏమైందన్నా?
అది గమనించిన శ్రావణి టీచర్ శివయ్య గౌరమ్మ దంపతులకు వచ్చినప్పుడు చెప్పకుండా కొన్ని మంచి మాటలు మరియు ఆదర్శ మహిళల గురించి చెప్పింది. రుద్రమాదేవిని చూడరా, శత్రువులను చెండాడరా, సరోజినీ నాయుడు ఉండరా, స్వరాజ్య సమరం చేశారా, సంగం లక్ష్మి బాయిరా, బాలను బాగు పరచరా, కల్పన చావ్లా చూడరా, అంతరిక్షంలో ఎగరరా,
అన్నా అన్న, తర్వాత ఏమైందో నేను చెప్తా. ఏమై ఉంటుంది, లోపల నుంచి మాటలన్నీ వింటున్న సీత బయటకు వచ్చి నేను కూడా చదువుకుంటానన్నది.
అంతేకాదు చెల్లి, శ్రావణి టీచర్ మాటలకు ప్రభావితులైన శివయ్య గారు మా దంపతులు సీతను శ్రావణి టీచర్తో పాటు పంపించారు. ఆమె తెలివితేటలు చూసిన ప్రధానోపాధ్యాయులు ఏడాది తిరగకుండానే ఆమె 5వ తరగతిలో వేశారు.
అబ్బబ్బబ్బా,
చూడు, చదివితే ఇట్లా చదవాలి.
నువ్వే నన్ను ఎక్కిరించక్కర్లేదులే, నేను కూడా 1వ తరగతిలో పెద్ద పెద్ద లెటర్లు చదివినా తెలుసా?
నువ్వా? అంత లేదు, ఏం చదివినావు చెప్పు.
పెద్ద లెటర్లు, పెద్దవి తెలియదా?
అదే ఒకటో రెండో చెప్పరా.
ఒకటి కాదు, రెండు కాదు, 26 పెద్ద పెద్ద లెటర్లు. చెప్పమంటావా చెప్పలేను అనుకుంటున్నావా? అయితే విను. A B C.
అరే అరే, ఆ లెటర్సా? ఏడ్చినట్లే ఉంది. రెండు తర్వాత కథ చెప్పన్నా.
ఇంకేముంది చెల్లి, ఎంతో కృషి చేసి 7వ తరగతి పూర్తి చేసింది సీత. కానీ అప్పుడే శ్రావణి టీచర్ కు ప్రమోషన్ వచ్చింది.
అయ్యో, అయితే సీత చదువు ఆగిపోయిందా అన్నా?
లేదు తమ్ముడు, శ్రావణి టీచర్ వెళ్లే ముందు సీత మనసులో చదువు బీజాలను నాటి వెళ్ళింది. పై చదువుల కోసం పట్నం వెళ్లి మరి స్కూల్ చదువును పూర్తి చేసి కాలేజ్ పూర్తి చేసి డిగ్రీలో జాయిన్ అయింది.
సీతకు ఇంజనీరింగ్ సీటు రాలేదా అన్నా?
లేదు చెల్లి, తాను ఇంజనీరింగ్ చేసి తను ఒక్కతే బాగుపడాలనుకోలేదు. తనలాంటి ఎంతో మంది పిల్లలను బాగుపరచాలనుకుంది సీత. కాబట్టి ఏ నాయకురాలిగానో ఏ కలెక్టర్ గానో కావాలనుకుంది సీత.
అబ్బబ్బబ్బా,
అవునా అన్న? సీత ఇష్టాలన్నావు కదా, అవేవో చెప్పవా?
ఆడపిల్లలను చిన్న చూపుతో చూడరాదు బాయి,
అలాగే చూడరాదు బాయి,
అన్నిటిలోనూ అవకాశాలను కల్పించాలోయి,
కల్పించాలి,
చదువులనైనా వధువులనైనా సమానమేనోయి,
వాళ్ళు సమానమైపోయి
వాళ్ళలోని ప్రతిభను నీవు గౌరవించబోయి,
గౌరవించబోయి.
తన్నానే దేవనందన సీత దుశ్చరిత.
అబ్బా, చాలా మంచి కథ చెప్పావన్నా. ఈ కథ వింటే నిజంగానే ఎవరిలోనైనా మార్పు సాధ్యమవుతుంది.
అవునన్నా, ఇలాంటి సీతక్కలు ఊరికొక్కరున్నా కానీ మన దేశం తొందరగా బాగుపడుతుంది.
అవును చెల్లి, ఈ సీతను ఆదర్శంగా తీసుకొని అందరూ మన దేశాన్ని బాగుపరచాలని కోరుకుంటూ ఈ కథను ముగిద్దాం. కృతజ్ఞతలు.